తెలంగాణ ఆడబిడ్డల ఆత్మ గౌరవం సాంప్రదాయ సాంస్కృతిక వైభవానికి ప్రత్యేక అయిన బతుకమ్మ సంబరాలను కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ కేంద్రంలోని అస్త్రా కన్వెన్షన్ హాల్ నందు అత్యంత అంగరంగ వైభవంగా నిర్వహించారు కరీంనగర్ పోలీస్ కమిషనర్ శ్రీ గౌ సలం ఐపీఎస్ ఆదిసల మేరకు కమిషనరేట్కు చెందిన మహిళా సిబ్బంది అధికారులు ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు ఈ వేడుకకు ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ పమీళ సత్పతి అడిషనల్ కలెక్టర్లు అశ్విని తానాజీ మున్సిపల్ కమిషనర్ ప్రపుల్ దేశాయ్ కుటుంబ సభ్యులు హాజరయ్యారు కమిషనరేట్ కు చెందిన మహిళా ఉద్యోగులు తమ తమ బతుకమ్మలను తీసుకొచ్చి సాంప్రదాయ బతుకమ్మ పాటలతో పూల అందాలతో ఉత్సాహంగా ఆడిపాడారు అస్త్ర కన్వెన్షన్ హాల్ బతుకమ్మలతో కలకలలాడింది ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పమీళ సత్పతి మాట్లాడుతూ బతుకమ్మ పండుగ తెలంగాణ ఆడబిడ్డల గౌరవం సాంప్రదాయం సమైక్యతకు ప్రతీగా మహిళలు ఉద్యోగుల్లోనూ కుటుంబాల్లోనూ ఘనంగా వెలుగొందుతుందన్నారు ఇలాంటి పండగలు మహిళా శక్తిని ప్రపంచానికి చాటుతాయని తెలిపారు పోలీస్ కమిషనర్ గౌశలం మాట్లాడుతూ బతుకమ్మ లాంటి పండగలు ఇటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఉద్యోగుల్లో ఐక్యతను పెంపొందిస్తాయి సమాజానికి కూడా ఇవి ఒక స్ఫూర్తి అని అన్నారు ఉద్యోగులు కేవలం సేవలకే పరిమితం కాకుండా సాంస్కృతిక విలువలను కాపాడుతూ పండుగను ఘనంగా జరపడం వారిలో మరింత ఉత్సాహాన్ని పెంపొందిస్తుందన్నారు బతుకమ్మ పండుగ తెలంగాణ సంస్కృతికి కిరీట మణి అని ఈ పండుగల్లో ఉద్యోగులు మహిళలు సభ్యులు ఉత్సాహంగా పాల్గొనడం ఆనందదాయకమని ఆయన పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో కమిషనరేట్కి చెందిన మహిళా పోలీస్ సిబ్బంది మరియు అధికారులు తదితరులు పాల్గొన్నారు వాస్తవం చెప్పాలంటే అంటే ఈ విధంగా మనం కలిసిమెలిసి సెలబ్రేట్ చేసేటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నుంచి బండి దిగి వాక్ చేసి వచ్చేటప్పుడు పక్కనే సిపి గారు ఉన్నారు సో నాకు బతుకమ్మని మర్చిపోయి నాకు ఎలా ఫీలింగ్ వచ్చింది అంటే సిపి గారు పెళ్ళి అయిపోయింది నేను నేను వారి పెద్ద ఆస్థ అనమాట సో వాళ్ళు బాగా సో బతుకమ్మ గురించి బాస్ ఆల్రెడీ చాలా మాట్లాడారు కాబట్టి నేను ఇంకో మాట్లాడాను ఇంకా ఒకరు తెలుసు మాట్లాడడం కూడా వినే ఎవరు లేరు అందరూ అనుకుంటారు ఇది ఎప్పుడు కామర్స్ అయితే మ్యూజిక్ పెట్టుకుంటే రంగుల రంగుల కల్చరల్ ప్రైడ్ ఆఫ్ తెలంగాణ అండ్ దిస్ ఇస్ లైక్ థర్డ్ టైమ్ ఐఎమ్ సెలబ్రేటింగ్ బతుకమ్మ ఇంతకుముందు ఆదిలాబాద్ ములుగులు కూడా ఇట్లాగే సెలబ్రేట్ చేశాము సో ఐ లైక్ దిస్ ఫెస్టివల్ వెరీ మచ్ జస్ట్ టూ మినిట్స్ ఫెస్టివల్ గురించి మాట్లాడతాను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫెస్టివల్ అందరినీ తెలుసు బతుకమ్మ అంటే మదర్ గాడ్ ఈస్ కమింగ్ అ లైఫ్ లైక్ ఫెస్టివల్ ఆఫ్ లైఫ్ ఇస్ సెలబ్రేటింగ్ లైఫ్ సో విత్ దాట్ ఇన్ మైండ్ అందరూ సెలబ్రేట్ చేస్తున్నారు ఐ కెన్ సీ స్పెషల్ ఉమెన్ మహిళలకి స్పెషల్ ఫెస్టివల్ ఇది మెయిన్లీ ఇట్ ప్రమోట్స్ హ్యాపీనెస్ యూనిటీ హార్మనీ वेरी गुड टू सी दि सेब्रेशन इम एंड अगे मैं पोल डिपार्टेंट वी आर्क टीम मैन इन दिस्